ఋషి పంచమి వ్రత కథ. మన భారతీయ సంస్కృతిలో ప్రతి పండుగ, ప్రతి వ్రతానికి ఒక లోతైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. వాటిలో మహిళల పవిత్రతకు, శ్రద్ధకు, కుటుంబ సమగ్రతకు, సద్గుణాల పరిరక్షణకు ప్రతీకగా నిలిచే వ్రతాలలో ఋషి పంచమి ముఖ్యమైనది. భాద్రపద శుద్ధ పంచమి రోజున జరుపుకునే ఈ వ్రతం స్త్రీలు ముఖ్యంగా పాటిస్తారు. ఈ వ్రతం ద్వారా మనం పూర్వజులైన ఋషులకు, ఋషిపత్నులకు కృతజ్ఞతలు తెలుపుతాము. హిందూ ధర్మంలో స్త్రీకి అతి ప్రధాన స్థానం ఉంది. స్త్రీ పవిత్రత, నియమ నిష్ఠలు భంగం కలిగితే అది కేవలం ఆమెకే కాదు, కుటుంబానికి, సమాజానికి కూడా పాపఫలితాలను ఇస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి సందర్భంలో పాపపరిహారానికి ఈ ఋషి పంచమి వ్రతాన్ని సూచించారు. పౌరాణిక మూలం ఋషి పంచమి వ్రత కథ. ఒకప్పుడు విదర్భదేశంలో సుమతి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య సుశీల. వారికి ఒక కుమార్తె ఉండేది. ఆ కుటుంబం సద్గుణశీలం, శ్రద్ధతో వ్రతాలు, పూజలు చేస్తూ ఉండేది. అయితే ఒకసారి ఆ బ్రాహ్మణుడు తన భార్యను వివాహ సమయానికి స్త్రీధర్మం, ఋతుకాలాచారం, శుద్ధి నియమాలు మొదలైన విషయాలను సరిగ్గా బోధించలేదు. ఆ స్త్రీకి అజ్ఞానవశంగా ఋతుకాలంలో శుద్ధి ఆచరించడం సరిగా రాలేదు. ఆమె కూతురు కూడా పెళ్లి అయిన తర్వాత అదే అజ్ఞానంతో ఋతుకాల శుద్ధి నియమాలు పాటించలేదు. దాని వలన పాపఫలితంగా ఆమె చిన్న వయసులోనే మరణించింది. తర్వాత ఆ బ్రాహ్మణ దంపతులు పెద్ద దుఃఖంలో మునిగిపోయి ఆత్మపరిహార మార్గం కోసం ఋషులను సంప్రాప్తించారు. అప్పుడు మహర్షులు వారికి చెప్పారు, ఋతుకాల శుద్ధి, స్త్రీధర్మ ఆచరణలో లోపం కలిగితే అది పెద్ద పాపం అవుతుంది. దాని నివారణకు భాద్రపద శుద్ధ పంచమి రోజున ఋషి పంచమి వ్రతం చేయాలి. ఈ వ్రతం ద్వారా పాపాలు నివృత్తి అవుతాయి, ఆత్మశుద్ధి కలుగుతుంది, స్వర్గఫలం లభిస్తుంది అని వారు చెప్పిన ప్రకారం ఆ బ్రాహ్మణ దంపతులు ఆ వ్రతం చేశారు. దాని ఫలితంగా వారి కుమార్తెకు స్వర్గలోకంలో స్థానం లభించింది. కుటుంబం కూడా శాంతి, సమృద్ధిని పొందింది. అప్పటి నుండి ఋషి పంచమి వ్రతం ప్రతి స్త్రీకి తప్పనిసరి ఆచారంగా కొనసాగుతోంది. వ్రత విధానం. కాలం: భాద్రపద శుద్ధ పంచమి రోజున ఉదయం స్నానం చేసి వ్రతం ప్రారంభిస్తారు. వ్రతకర్తలు ప్రధానంగా వివాహిత స్త్రీలు చేస్తారు. కొన్ని చోట్ల పురుషులు కూడా చేస్తారు. దేవతలు సప్త ఋషులు కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, జమదగ్ని, వశిష్ఠ పూజించబడతారు. పూజా పద్ధతి: మట్టి లేదా రాగి పళ్ళెలో బొమ్మల రూపంలో లేదా బావుటాల రూపంలో సప్త ఋషుల ప్రతిరూపాలను ఉంచి పూజిస్తారు. వంటల్లో ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహారం వంటివి మానుకోవాలి. ఆ రోజున ఒకే ఒక భోజనం, సాధారణంగా గుగ్గిళ్ళు, చిక్కుడు, మూగ, జొన్న వంటివి ఉడికించి ఉప్పు, మిరప కలిపినవి తీసుకుంటారు.
ప్రత్యేక నిషేధం: ఆ రోజున పులుసు, కారాలు, రుచికర వంటలు వాడకూడదు. వ్రతం సాత్వికంగా ఉండాలి. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత: ఋషులు మనకు వేదాలు, శాస్త్రాలు, సాంప్రదాయాలు ఇచ్చారు. వారి రుణం తీర్చడానికి ఈ వ్రతం ఒక ప్రతీక. ఋతుకాల శుద్ధిని నిర్లక్ష్యం చేయడం వల్ల కలిగే పాపపరిహారం ఈ వ్రతం ద్వారా సాధ్యమవుతుంది. స్త్రీ పవిత్రత, కుటుంబ శ్రేయస్సు, భర్త దీర్ఘాయుష్షు కోసం ఈ వ్రతాన్ని పాటిస్తారు. ఈ వ్రతం ద్వారా మనకు శారీరక, మానసిక శుద్ధి లభిస్తుంది. సాంస్కృతిక దృక్కోణం: భారతీయ సమాజంలో స్త్రీ శరీర చక్రాలు పవిత్రంగా భావించబడ్డాయి. వాటిని గౌరవించడం, శ్రద్ధతో చూసుకోవడం కుటుంబ, ఆరోగ్యపరంగా కూడా ముఖ్యమే. ఋషి పంచమి వ్రతం ద్వారా ఆ అవగాహన పెంపొందుతుంది. సమాజంలో మహిళల గౌరవం, పవిత్రతను కాపాడే ప్రయత్నం ఇందులో కనబడుతుంది. మరిన్ని కథా సంస్కరణలు. కొన్ని పురాణాలలో ఈ కథకు వేరువేరు రూపాలు ఉన్నాయి. ఒకచోట ఒక వేశ్య పాపపరిహారంగా ఈ వ్రతం చేయడం వల్ల స్వర్గానికి చేరిందని చెబుతారు. ఇంకొక చోట ఒక రాజకుమారి అజ్ఞానవశంగా ఋతుకాల నియమాలను భంగం చేసి పాము రూపంలో పుట్టి, ఈ వ్రతం వల్ల ముక్తి పొందిందని చెప్పబడింది. ఈ అన్ని సంస్కరణల్లో ముఖ్యమైన బోధన ఏమిటంటే, నియమాలు, శాస్త్రాచారం పాటించడం వల్ల జీవితం పవిత్రమవుతుంది. అవగాహన లేకపోతే కూడా వ్రతాచరణ ద్వారా పాప పరిహారం సాధ్యమవుతుంది. ఫలప్రాప్తి: ఈ వ్రతం చేయడం ద్వారా పూర్వజన్మ పాపాలు కూడా నశిస్తాయి. మహిళలకు ఆరోగ్యం, పవిత్రత, దీర్ఘకాలిక సౌఖ్యం లభిస్తాయి. భర్తకు దీర్ఘాయుష్షు, కుటుంబానికి సుఖసమృద్ధి కలుగుతాయి. పాపపరిహార వ్రతంగా ఇది ప్రత్యేక ప్రాధాన్యం కలిగి ఉంది. ఉపసంహారం: ఋషి పంచమి కథ మనకు చెబుతున్న గొప్ప బోధ ఏమిటంటే, స్త్రీ పవిత్రత అనేది కేవలం ఆచారం కాదు, అది జీవన విలువ. ఋషుల రుణం తీర్చడానికి వ్రతాచరణ, పూజా విధానం అనేవి మనకున్న అవకాశం. అజ్ఞానం వల్ల జరిగిన తప్పులను సరిచేసుకోవడానికి శ్రద్ధ, నియమ నిష్ఠలు చాలా అవసరం. ఈ వ్రతం ఒక ఆధ్యాత్మిక శోధన, కుటుంబానికి శ్రేయస్సును తెచ్చే సాధన.